నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి తమ గ్రామ చెరువును కాపాడాలంటూ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం బసవయ్యపాలెం గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చెరువులో సిమెంట్ పైపులతో రోడ్డుకు అడ్డంగా నిర్మాణాలు చేపట్టడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో గ్రామస్తులు సిమెంట్ పైపుల నిర్మాణాన్ని పలుమార్లు అడ్డుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాత్రికి రాత్రే ఈ నిర్మాణాన్ని చేపట్టడంతో రైతులు మండిపడుతున్నారు. వర్షాకాలంలో తమ గ్రామం మునిగిపోయే ప్రమాదం ఉందని రైతులు వాపోతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల స్వార్థ ప్రయోజనాల కోసం బసవయ్యపాలెం గ్రామం చెరువు, పంట పొలాలకు వరదలకు కొట్టుకుపోయే ప్రమాదం ఉందని రైతులు పేర్కొన్నారు. సంబంధిత అధికారులు చొరవ తీసుకుని తమ గ్రామాన్ని కాపాడాలని శుక్రవారం నాడు రైతులు నిరసన తెలిపారు.
దాన్ని శుద్ధంగా మొత్తం రించ్ అంతా పూర్తి చేసి మళ్ళీ ఈ పైపులు వేసి మమ్మల్ని ఇచ్చేస్తారు.
ఈ రోడ్డు వల్ల చెరువు దిగిపోతుంది, చెరువు నిలబడతాం,
రోడ్డు.
ఆ పొద్దు వేసే రోజు నాడు ఇంతమంది మా వచ్చి మా కుట్టేదానికి వచ్చినారు.
చెరువు కాయగా దిగిపోతుంది. దీనికి ఊరేస్తారు మగవాళ్ళు, మేము ముందుకు వస్తే రోడ్డు వదిలేస్తాం, చెరువు దిగిపోతే వాళ్ళే బాధ్యులు.
అయ్యా, దయచేసి ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి వాళ్ళు మేము అడుగుతున్నాం. మేము రైతులు, మాకు మా ఈ రోడ్డు ఎత్తి ఈ రోడ్డు ఉండే దాని మీద కైల మీదకి నీళ్లు వచ్చేస్తాయి, చెరువు అవకాశం తెగిపోయే అవకాశాలు వస్తాయి. అదేదో మీరు దయచేసి మాకు ఈ కా ఈ రోడ్డుని ఎత్తిచ్చేసి మాకు చెరువు తెగే అవకాశం.